ఇక్కడ జెండా ఎక్కిస్తాం.
ఏర్పాట్ల విషయంలో కూడా ప్రజాప్రభుత్వం అడుగు ముందుకేసి ముందుకు వెళ్తా ఉన్నదని చెప్పేసి ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే నేను ఈ దేశ పౌరుడిగా, నికార్సైనటువంటి భారతీయ పౌరుడిగా నేను ఉన్నా అని చెప్పేసి గల్లెత్తుకుని చాటేందుకు మనం అందరం ముందుకు సాగాలి. భారతదేశం మీద ఇతర దేశస్తులు కానీ మన దేశం మీద దండెత్తి దాడికి వచ్చిన పార్టీలు పక్కన పెట్టి ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా మనం అంతా ముక్త కంఠంతో పాకిస్తాన్కి ధీటైన జవాబిచ్చిన విషయం కూడా మనము ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మన మార్కెటే కాదు, మన రాష్ట్రానికే కాదు, మన దేశంలో కూడా ఎవరు కన్నెత్తి చూసినా మనము గుండె ధైర్యంతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనమంతా సంఘటితమై భారతదేశ ఔన్నత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాల్సిన విషయం ఎంతో ఉందని తెలియజేస్తూ, ఈ రెండు సంవత్సరాలు ప్రజాపాలనలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఆరు గ్యారంటీ పథకాల్లో కావచ్చు, మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, వాళ్ళకు పేదవాళ్లకు గృహజ్యోతి విషయంలో వడ్డీ లేని రుణాలు కావచ్చు, అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్ ఐదు వందల సబ్సిడీ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, పేదలకు రేషన్ కార్డులు, ఇలాంటివి ఎన్నో ఆకర్షణీయమైన పథకాలు పెట్టి ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక మంచి రాష్ట్రంగా ప్రజాప్రభుత్వంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఈరోజు ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందంటే అది మన ప్రజలందరికీ గర్వకారణం అని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ మరొకసారి డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.
జెండా ఎగరేస్తాం.
बोलो स्वतंत्र भारत की जय। जवान, जय जवान, जय जवान।